ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల తొమ్మిదవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఉన్న గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ తొమ్మిదవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఉన్న గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకు జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, షష్టమంలో కుజుడు, సప్తమంలో కేతువు, అలాగే భాగ్యంలో రవి శుక్రులు, అలాగే దశమంలో కుజబుధులు సంచారం చేస్తున్నారు. మరి పదకొండవ తేదీన రాత్రి పది గంటల ఏడు నిమిషాలకి గురుడు కర్కాటక రాశిలో వక్రారంభాన్ని ప్రారంభిస్తాడు. మళ్ళీ గురుడు మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ అనమాట. అందువల్ల ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిలను బట్టి మరి కుంభరాశి వాళ్ళకి ఈ వారం గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి భాగ్యస్థానంలో ఉన్న శుక్రుడు ఒకటి యోగప్రదంగా ఉన్నాడు. అలాగే రాజ్యస్థానంలో కుజుడు కూడా ఎంతో కొంత మేలు చేయడానికి అవకాశం ఉంటుంది కొంతమేర. అలాగే బుధుడు కూడా కొంతమేర మేలు చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే గురుడు కూడా ఇప్పుడు వక్రారంభాన్ని అంటే పద్నాలుగు పదకొండవ తేదీ నుంచి ఆయన వక్రాన్ని మళ్ళీ మళ్ళీ వెనక్కి ఆయన టర్న్ తీసుకున్నాడు కాబట్టి ఎంతో కొంత మళ్ళీ ఒక సానుకూల ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మొత్తం మీద నాలుగు గ్రహాల యొక్క స్థితి ఈ రాశి వాళ్ళకి కొంచెం అనుకూలంగా ఉంది ఈ వారంలో. అందువల్ల కుంభరాశి వాళ్ళకి భాగ్యస్థానంలో ఉన్న శుక్రుడు మీకు ఖచ్చితంగా మేలు చేస్తాడు. చతుర్థ భాగ్యాధిపతి అయిన శుక్రుడు భాగ్యస్థానంలోనే సంచారం చేస్తున్నాడు. ఈ చతుర్థ భాగ్యాధిపతి అయిన శుక్రుడు భాగ్యస్థానంలో సంచారం చేయటం వల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి ఈ వారం ఆదాయపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ చాలా వరకు సానుకూలమైన ఫలితాలు ఉండటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులకి, ప్రాథమిక విద్యాభ్యాసం చేసే విద్యార్థులకి కూడా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. అలాగే ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని కష్టాలున్నా కూడా ఏదో రకంగా ధనం చేతికి అందటం, ఏదో రకంగా మీకు ఆ ఇబ్బందుల నుంచి మీరు ఓవర్కమ్ అవ్వటం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక రాజ్యస్థానంలో కుజుడు ఖచ్చితంగా ఆయన ఏదో ఒక మీకు జీవన భృతిని కల్పిస్తాడు. అది మీకు ఇష్టమున్నా లేకపోయినా ఏదో ఒక జీవన భృతిని కల్పించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఆవేశం, కోపం అనేది మాత్రం ఖచ్చితంగా ఎక్కువగా ఉంటుంది. ఆవేశ ఆవేశాలని మీరు జాగ్రత్తగా చూసుకోవాలి, అదుపులో పెట్టుకోవాలి, కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. అనాలోచిత నిర్ణయాలు చేయకూడదు, అసందర్భపు నిర్ణయాలు చేయకూడదు, అనాలోచిత నిర్ణయాలు చేయకూడదు, తొందరపాటు నిర్ణయాలు చేయకూడదు. ఇక జన్మరాశిలోని రాహు ఎప్పుడు కూడా ఆయన ఏదో ఒక రకమైన మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడానికే ట్రై చేస్తాడు. అందువల్ల రాహుతో మాత్రం కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా కూడా ప్రతి విషయాన్ని కూడా మిమ్మల్ని డైవర్ట్ చేయడానికి ఆ రాహు మీ ప్రయత్నం చేస్తాడు. దానివల్ల మానసికమైన ప్రశాంతత అనేది మీకు కొరవడుతుంది. ఏదో ఒక రకమైన మానసికమైన ఆందోళన అనేది కుంభరాశి వాళ్ళకి ఉండటానికి అవకాశం ఉంటుంది రాహు అక్కడ ఉన్నంతసేపు. అలాగే ద్వితీయంలో శని కూడా ఉన్నాడు కాబట్టి ఆర్థిక సంబంధమైన లోటుపాట్లు అనేవి వెరీ కామన్గా ఉంటాయి కుంభరాశి వాళ్ళకి. ఎందుకంటే మనం ఎక్స్పెక్ట్ చేసిన ఆదాయం సమయానికి రాదు, ఎక్స్పెక్ట్ చేసిన ఆదాయం రాదు. దానివల్ల ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు, ఆర్థిక సంబంధమైన లోటుపాట్లు ఇలాంటివన్నీ కూడా టెన్షన్లు పెట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు పనినే నమ్ముకోవాలి, కష్టాన్నే నమ్ముకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా దైవం మీద మీ భారం వేసి సిన్సియర్గా, నిజాయితీతో, నిబద్ధతతో కష్టపడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక నవంబర్ తొమ్మిదవ తేదీ నుంచి ఈ రాశికి చెందిన జాతకులకి నవంబర్ తొమ్మిది పదవ తేదీ సాయంత్రం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మీ పిల్లల విషయంలో కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. వాళ్ళకి ఆరోగ్య విషయంలో కానీ, వాళ్ళకి జీవితంలో వాళ్ళ యొక్క భవిష్యత్తుకు సంబంధించి కానీ ఎక్కువగా ఆలోచించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. మీ వ్యక్తిగత ఆరోగ్యాన్ని కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే పదవ తేదీ ఆ సాయంత్రం నుంచి మాత్రం ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా మరి పదవ తేదీ పదకొండవ తేదీ వరకు కూడా, పదకొండవ తేదీ ప పన్నెండవ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. శత్రు శేషం లేకుండా చేసుకుంటారు. శత్రువుల మీద విజయం సాధిస్తారు. మీకు హాని చేసే శత్రువుల యొక్క మనసును ముందే గ్రహించి, మీ సమయస్ఫూర్తితో ముందే గ్రహించి ఆ వాటి నుంచి, ఆ ప్రమాదాల నుంచి మీరు తప్పించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. ఆరోగ్యం కూడా శాంతిస్తుంది, సాంత్వన లభిస్తుంది. అలాగే రుణాలు ఏమైనా ఉంటే ఆ రుణాలు తీర్చడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా మరి జీవితానికి సంబంధించి ఒక ముఖ్యమైన ప్రణాళికలు కూడా మీరు వేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో మాత్రం పదమూడు, పద్నాలుగు తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీ పార్ట్నర్స్తో ఎవరై మీ జీవిత భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. ఇద్దరు కూడా ఒకే మాట మీద ఉంటారు. ఒకే మాట మీద ఉండి మీరు ముందుకెళ్తారు. దానివల్ల మీ సంసార జీవితం, దాంపత్య జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే వ్యాపార భాగస్వాములతో కూడా మీ యొక్క రిలేషన్స్ అనేవి చాలా బాగుంటాయి. దానివల్ల వ్యాపార అభివృద్ధి కూడా మీకు జరుగుతుంది. అలాగే వివాహం కాని వారికి వివాహ సంబంధాలు ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహ సంబంధాలు కుదరడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా మీకు చాలా సానుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక పదిహేనవ తేదీ మాత్రం ఈ రాశికి చెందిన జాతకులుకి ఖచ్చితంగా కూడా పదిహేనవ తేదీ నుంచి మాత్రం మీరు కొంచెం ఆరోగ్యపరంగా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ వారంలో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా మీరు నవగ్రహ జపం చేయండి. అలాగే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కరావలంబ స్తోత్రాన్ని చేయండి. అలాగే మానసికమైన ప్రశాంతత కోసం చంద్రజపం చేయండి. శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయటం వల్ల మానసికమైన ప్రశాంతత మీకు తోడవుతుంది. దానివల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దానివల్ల ఖచ్చితంగా కూడా మీరు మరింత ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, ఇప్పటి వరకు నేను చెప్తున్న ఈ విశేషాలన్నీ కూడా కేవలం మీ గోచార ఫలితాలే. మీ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది. మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరిని బట్టి మీ వ్యక్తిగత జాతకం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని ఆ మేరకు మీరు అక్కడున్న జ జరుగుతున్న దశాంతర ఫలితాలు, ఇక్కడ ఈ గోచార ఫలితాలు రెండింటిని బేరీజు వేసుకుని ఆ మేరకు మీరు ఉపచారాలు చేయటం వల్ల చాలా వరకు అనుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.